ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారిసత్రంమండలం బూదూరు గ్రామానికి చెందిన రైతులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. తమ పొలాలను కొంతమంది ఆక్రమించుకుని ఇబ్బందులకు గురి చేస్తున్నారని తహసీల్దార్ శైలకుమారి ముందు తమ ఆవేదనను రైతులు వెల్లబుచ్చారు. తహసీల్దార్కు గ్రామ రైతులు విజ్ఞాపన పత్రం అందజేయగా అందుకు స్పందించిన ఆమె తాను కొత్తగా బాధ్యతలు చేపట్టానని, ఇంకా పూర్తి విషయాలు తెలియవని డిప్యూటీ తహసీల్దార్ వీఆర్ఓలను పిలిపించి మాట్లాడతానని ఆమె అన్నారు. అలాగే సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి తదుపరి రైతుల విజ్ఞప్తికి అనుగుణంగా రీసర్వే నిర్వహిస్తామని రైతులు ఆమె హామీ ఇచ్చారు. రైతులకు ఆమె హామీ ఇచ్చారు. పేదలమైన తనము పేదలమైన తమ భూమిని న్యాయబద్ధంగా నిర్ణయం తీసుకుని ఆక్రమణదారుల నుంచి కాపాడాలని రైతులు విజ్ఞప్తి చేశారు.
దళారుల నుండి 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 దళారుల.
అందరికి నమస్కారం అండి. నేను ఈరోజు అంటే ఇప్పుడు దాదాపు మూడు రోజుల క్రితమే నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇవాళ సోమవారం కాబట్టి మన గ్రీవెన్స్కి అటెండ్ అవుతున్నాము. ఇప్పుడు బూదూరు గ్రామం నుంచి వాళ్ళ గ్రామస్తులు వచ్చారు. వాళ్ళకి ల్యాండ్కి సంబంధించిన సమస్య ఉందని చెప్పి, ఇది ఓ పాత సమస్య గతంలో కూడా ఉంది అని చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించి నేను ఒకసారి నేను కూడా కొత్తగా జాయిన్ అయ్యాను కాబట్టి ఒక విఆర్ఓని ఆర్ఐ వాళ్ళని పంపిస్తాను, అలాగే సర్వేయర్ని. అన్ని మరీ ముఖ్యంగా మనకి నేను కొత్తగా వచ్చాను కాబట్టి మన తహసీల్దార్ ఇన్ఛార్జ్ చేసిన తహసీల్దార్ కూడా మనతోనే ఉన్నారు కాబట్టి వారి సలహా కూడా తీసుకొని ఒకసారి పరిష్కరిస్తానని పరిష్కరిస్తాం. అలాగే గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా, ఏదైనా అదర్ విలేజెస్ కూడా ఏదైనా సమస్య ఉంటే వాళ్ళు విలేజెస్ అందరూ నేరుగా వచ్చి ధైర్యంగా ఆఫీసులో చెప్పుకోవచ్చు, పరిష్కారం చేయించుకోవచ్చు అండి.
కాదు మేడం, ఇప్పుడు ఇక్కడికి దున్నుతున్నారు కదా.
దాని మీద ఎట్లా తీసుకుంటారు మీరు?
దాని మీద అదే ఒకసారి నేను డిస్కస్ చేసుకొని చెప్తాను. ఒకసారి అసలు విషయం ఏం తెలుసుకొని మా రికార్డ్స్ ఒకసారి విఆర్ వాళ్ళని వాళ్ళు పెట్టుకొని పరిశీలించుకొని దాన్ని పరిష్కారం చేస్తాం.
రెవెన్యూ కోర్టు ఏమైనా ఏర్పాటు చేస్తారు మేడం తొందరలో?
సార్
గతంలో రెండుసార్లు చేశారు, దాని మీద అందరూ ఎలాంటి స్పందనలు, రైతులు మాత్రం వచ్చారు.
అదే అండి, రెవెన్యూ కోర్టు కూడా అవసరమైతే కండక్ట్ చేస్తాం. అంటే నేను ఇది ఏంటి విషయం అనేది ఫస్ట్ ఫైల్స్ చూసుకోవాలి, తర్వాత విఆర్ఓని కండక్ట్ చేసుకోవాలి, తర్వాత సర్వేయర్ ఉన్నారు కదా వాళ్ళతో ఏంది విషయం తెలుసుకోవాలి.
ఆ గతంలో
తెలుసుకొని అవసరమైతే కండక్ట్ చేసి పిలిపించి కూడా న్యాయం చేస్తాం. ఓకే.
దగ్గర
మా ఊర్లో
ఉండు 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 నువ్వు ఏ ఊరు, మీ ఊరు అన్ని చెప్పు.
మీ మండలం
మాది తిరుపతి జిల్లా దొరవారిసత్ర మండలంలో చేరిన బూదూరు గ్రామ కాపురస్తుని, పేరు పేరత్తూరు రామయ్య సన్నాపు గురవయ్య అని నేను మాట్లాడుతున్నాను సార్. గత పద్నాలుగు రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుండి మా ఊర్లో కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు కొంతమందిని బూదూరు గ్రామంలోని కొంతమందిని గుమస్తాలుగా ఉపయోగపరుచుకుని ఒక పది సెంట్లు నా పేరుతో కొన్నారనుకోనుండి నా చుట్టుపక్కల ఉన్న తొంభై సెంట్లను కూడా నా పేరుతో పాస్ పుస్తకాలకు ఎక్కించుకుని నా చేత నుంచి వాళ్ళు రిజిస్టర్ చేసుకుని వస్తున్నారు. ఇప్పటి వరకు ఆ రైతులు ఆ పొలంలో ఉండారు, కానీ ఈ కొన్న యజమాని ఎవరు పొలంలోకి ఎంటర్ కాలేదు. పది సంవత్సరాలు ఆ పుస్తకాలకు సర్వీస్ కలిగిన తర్వాత ఇప్పుడు పొలంలోకి ఎంటర్ అయినారు. ఇప్పుడు వాళ్ళు ఈ పొలాలు గల బాధ్యతలు ఎవరు పొలాలు వాళ్ళకి ఈ మాది అని పోతే వాళ్ళు దౌర్జన్యంగా కొంతమంది ఆకు రౌడీలు పిలుచుకొచ్చి కొట్టను పోతున్నారు. ఆడవాళ్ళని నా సమక్షంలోనే కుతుకుబెట్టి నెట్టినారు. ఆ నెట్టించుకున్న మనిషి సుక్కల శంకరమ్మ. ఈ రోజు ఆమెకు జ్వరం కాసి ఇప్పుడు రమ్మంటే కూడా రాలా, నన్ను కొడతారయ్యా, నేను దెబ్బలు తింటాను, నేను ఎందుకు రావాలా, పోతే పోయిందిరా పది సెంట్లు పదహైదు సెంట్లు ఇరవై సెంట్లు అని చెప్పి భయపడిపోయి రావడం అనుకున్నది. ఇంకా దిక్కు లేని వాళ్ళం సార్ మేము, మీరే మాకు దిక్కు.
ఇప్పుడు మీరు వచ్చి ఏం చేశారు?
మేము అర్జీ పెట్టినాం సార్, మా పొలాలు మాకు సర్వే రీసర్వే చేపించి మా పొలాలు మాకు ఇప్పించమని ఎంఆర్ఓ గారికి అర్జీ పెట్టుకున్నాం సార్. ఇంకా
ఏం చెప్పారు మేడం? మేడం ఏం చెప్పారు?
మేడమా మేము పంపిస్తాము విఆర్ఓ గారిని ఒక సర్వేయర్ని మీకోసం పంపించి ఎవరు పొలాలు వాళ్ళకి ఇప్పిస్తామని మాకు మాట హామీ ఇచ్చినారు సార్.
మొత్తం భూమి ఎంత?
మొత్తం సుమారుగా అదైతే నాకైతే తెలియదు, అది సాలు బలరామయ్యకి తెలిసి ఉండాలా, నేను గుమస్తాను కాదు. గతంలో సాలు బలరామయ్య ఆయనకి గుమస్తాగా పనిచేసినాడు కాబట్టి ఆయనకి తెలిసి ఉండాలి సార్.
మీకు కావాల్సిన రీసర్వేనా?
అవును సార్, మాకు రీసర్వే కావాలి, మా పొలాలు మాకు ఇప్పించాలి, అన్యాయంగా జరిగి ఉండే రిజిస్ట్రేషన్ రద్దు కావాలి.
ఇది ఏ ఊరు?
అన్ని చెప్పు.
మాది దొరవారిసత్రంమండలం బూదూరు విలేజ్.
నారాజు కింద
నా పేరు కుర్రా సుబ్రహ్మణ్య రెడ్డి. పూర్వం నుంచి మా పేరుతో ఉన్నటువంటి ముప్పై ఒకటిలో పదిహేడు సర్వే నెంబర్లో ఇరవై రెండు సెంట్ల భూమి రెండు వేల పదిహేడులో వేరే వాళ్ళ పేరుతో వెళ్ళిపోయింది. వేరే వాళ్ళ పేరుతో వెళ్ళిపోయిన తర్వాత తహసీల్దార్ గారికి వచ్చి లెటర్ పెట్టినాను, విషయం చెప్పినాను, విఆర్ఓకి చెప్పినాను, అందరికీ చెప్పినాను. కానీ ఎవరు పట్టించుకోలే. మళ్ళీ కలెక్టర్ స్పందనలో లెటర్ ఇచ్చినాను. ఆ స్పందన లెటర్ ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకోలేదు. మళ్ళా ఇచ్చినాను, మళ్ళా ఎవరు పట్టించుకోలేదు. మళ్ళా తహసీల్దార్ గారిని కలిసినాను. సరే, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ విఆర్ఓ గారిని, విఆర్ఓ మురళి గారిని సచివాలయానికి పోయి ఆ ముప్పై ఒకటిలో పదిహేడు సర్వే నెంబర్లో మోటివేషన్ కట్టుకోమని రికార్డు ఎత్తుకొని పోతే నేను కట్టుకోను, నువ్వు ఏమన్నా చేసుకోనేసి అన్నాడు. కానీ అది వేరే వాళ్ళ పేరుతో పోయి ఉండాలి. అది ఆల్రెడీ ఇప్పుడు ఎంఆర్ఓ కోర్టులో రెండు వాయిదాలు పిలిపించినారు. మళ్ళీ దాని గురించి డ్రాప్ అయిపోయింది, ఎవరు పట్టించుకునేది లేదు.